హాయ్ అండి, welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. Today's vlog వచ్చేసి ముందుగా మీ అందరికీ happy holi. So holi celebrations అనమాట. సో మా వీధిలో పిల్లలు holi celebrations ఎలా చేసుకుంటున్నారు అనేది చిన్నగా క్యూట్ వీడియో అనమాట. సో బయటకు వెళ్ళేసరికి నన్ను తగిలేశారు కలర్స్ తోటి. సో తర్వాత వచ్చి మళ్ళీ వీడియో తీసాను. సో చూసి ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
అదేంటి పాలు?
అరే నుంచోండి రా, ఇక్కడ నుంచుని హ్యాపీ holi అని చెప్పండి.
హాయ్! ఏరా నువ్వు తీ, ఇప్పుడు తీ.
అరే నుంచోండి రా, హ్యాపీ holi అని చెప్పండి. అరే సిరిగా నుంచోండి రా.
నీకు కూడా రాయాలి. పట్టుకుని రెండు కలర్ మిక్సింగ్ చేసి.
అరే నుంచోండి రా, నుంచోంటారా?
సరిగ్గా నించోండి రా.
హర్ష గడేడి, హర్ష ఇట్రా, నుంచో ఇక్కడ.
అడుగు అడుగు. ఆడో సన్నాసి చెవిలో కొట్టినట్టున్నారు ఎవరు.
ఆడి పాముంటారే.
ఒరే పోసుకోకు నెత్తి మీద.
సరే సరే, అరే నుంచోండి నుంచోండి,
అరసలేరా?
చెప్పండి. ఇప్పుడు రాసుకోండి, ఇప్పుడు రాసుకోండి రా.
సరిగ్గా చెప్పండి. రాసుకోండి, ఇప్పుడు రాసుకోండి, రాసుకోండి. ఇంకా లేవు, అయిపోయింది, మొత్తం కలిపేసా. లేవు, మొత్తం కలిపి.
ఆరెంజ్.
Happy holi.